Hello friends, ఈరోజు అయితే ఒక beautiful G plus one house అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ హౌస్ వచ్చేసరికి కొత్త కాలువ సెంటర్, మైపాడ్ రోడ్డు, నెల్లూరులో అయితే ఉంది. ఈ హౌస్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే, ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఉంటుంది. ఇంటీరియర్ అయితే అద్దిరిపోయింది, చాలా క్వాలిటీగా ఉంది, చాలా అందంగా డిజైన్ చేశారు. దీని టోటల్ ప్లాట్ సైజ్ వచ్చేసరికి thirty into fifty square feets వస్తుంది. అంటే ట్వంటీ పాయింట్ ఎయిటీ త్రీ అంకణమ్స్ వస్తుంది, ఇరవై పాయింట్ ఎనభై మూడు అంకణాలు వస్తుంది. దీని ground floor and first floor కలుపుకుంటే మొత్తం ఫార్టీ అంకణమ్స్ కన్స్ట్రక్షన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి east facing house, car parking అయితే అవైలబిలిటీలో ఉంది. ఫాల్ సీలింగ్ కంప్లీట్ అయితే అయిపోయింది, వుడ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ హౌస్ కి బయట రోడ్ చూసుకుంటే ఈస్ట్ సైడ్ రోడ్ ఉంది, అట్లాగే వెస్ట్ సైడ్ కూడా రోడ్ ఉంది. రెండు పక్కల కూడా ఇంటికి రోడ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబిలిటీగా ఉంటుంది. ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? తొంభై తొమ్మిది లక్షలు. అవునండి, తొంభై తొమ్మిది లక్షలు మాత్రమే. ఇంత క్వాలిటీ కన్స్ట్రక్షన్, ఇంత బ్యూటిఫుల్ హౌస్, కింద టూ బిహెచ్కే, పైన టూ బిహెచ్కే, ఈస్ట్ ఫేసింగ్, అంతేకాకుండా ఇంటికి రెండు పక్కల రోడ్డు, నెల్లూరు సిటీకి సెవెన్ టు ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో ఇంత పీస్ఫుల్ ఏరియాలో ఇంత బ్యూటిఫుల్ హౌస్ అయితే మీకైతే దొరకదు. ఎవరైతే ఒక మంచి ప్రాపర్టీ కోసం, ఒక మంచి డీల్ కోసం చూస్తున్నారో అస్సలు ఆలస్యం చేయొద్దు. వెంటనే స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ప్రైస్ తొంభై తొమ్మిది లక్షలు చెప్పాను కదా, ఇది ఫైనల్ కాదు, ఇంకా తగ్గుతుంది. మా Pallava properties ఛానల్ తరపున the best ప్రైస్కి అయితే ఇప్పిస్తాము. మీరు డైరెక్ట్గా వెళ్ళి ఓనర్తో మాట్లాడుకున్నా మేము ఇప్పించే ప్రైస్కి అయితే రాదు. అంతేకాకుండా ఈ ఇంటికి వచ్చేసరికి నైంటీ పర్సెంట్ లోన్ వస్తుంది. అవును ఫ్రెండ్స్, నైంటీ పర్సెంట్ వరకు లోన్ అయితే వస్తుంది. యావరేజ్గా చెప్తున్నాను, ఒక పది లక్షలు మీరు పెట్టుకుంటే చాలు, మిగతా అమౌంట్ అంతా కూడా లోన్ రూపంలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూసేయండి. హౌస్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎవరైతే ఒక మంచి ప్రాపర్టీ పీస్ఫుల్ లొకేషన్లో రీజనబుల్ ప్రైస్లో తీసుకోవాలని వెతుకుతున్నారో లేట్ చేయకుండా వెంటనే స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి అయితే కాల్ చేసేయండి. ఒక్కసారి డైరెక్ట్గా వచ్చి హౌస్ చూడండి. మా ద్వారా ఎవరైతే కస్టమర్స్ ఉంటారో వాళ్ళకి the best price అయితే ఉంటుంది. మీరు మాకు ఎటువంటి కమిషన్ చెల్లించాల్సిన అవసరం లేదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూసేయండి. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాము. ధన్యవాదాలు.